Dear friends, dear students, మీకు స్కాలర్షిప్ కోసమని ఒక న్యూస్తో వచ్చాను. అది ఓఎన్జీసీ స్కాలర్షిప్స్. వన్ సెకండ్, నా ఛానల్ చూస్తున్నవారు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లల కోసము, మీకోసము నేను అనేక విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఓకే స్టూడెంట్స్, ఓఎన్జీసీ స్కాలర్షిప్ల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఓఎన్జీసీ స్కాలర్షిప్స్ అది డిగ్రీ చేసే వాళ్ళకి, పీజీ చేసే వాళ్ళకి ఇస్తారు. డిగ్రీ అంటే బీటెక్, ఎంబీబీఎస్ చేసే వాళ్ళకి కూడా, ఎంబీఏ వాళ్ళకి కూడా ఇస్తారు. అదేవిధంగా పీజీ అయితే Geology, జియోఫిజిక్స్ కోర్సులు చేసేవారికి ఇస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరము రెండు వేల స్కాలర్షిప్లని ఈ ఓఎన్జీసీ ఫౌండేషన్ అందిస్తుంది. రెండు వేల మందికి ఈ ఓఎన్జీసీ ఫౌండేషన్ అందిస్తుంది. ఇందులో ఎస్సీ ఎస్టీలకి వెయ్యి మందికి ఇస్తుంది, ఓబీసీలకి ఐదు వందల మందికి ఇస్తుంది, జనరల్ వారికి ఐదు వందల కేటాయిస్తుంది. అన్ని విభాగాల్లో యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ ఉంటుంది. రిజర్వేషన్ ఫర్ అది ఎస్సీలో కావచ్చు, ఓబీసీలో కావచ్చు, జనరల్లో కావచ్చు. యూజీ మరియు పీజీ. యూజీ అంటే డిగ్రీ, అది బీటెక్, ఎంబీబీఎస్ లేదా ఎంబీఏ. పీజీ అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు అయితే ఇక్కడ ఎంపిక చేసే వాళ్ళు జనరల్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఉంటారు. ఏదైనా విద్యా సంవత్సరం కాదు, ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరం విద్యార్థులు మాత్రమే దీనికి ఎలిజిబుల్. ప్రతి సంవత్సరము ఇది అందుబాటులోకి ఉంటుంది. దీని ఎంపిక విధానము బీటెక్ కానీ ఎంబీబీఎస్ కానీ అయితే మినిమం అరవై శాతం మార్కులతో ఇంటర్ పాస్ అయి ఉండాలి. ఇంటర్లో వచ్చిన మార్కుల ఆధారంగా మాత్రమే ఇది సెలెక్ట్ చేయబడుతుంది అప్లై చేసుకున్న వారిలో. అయితే అదే ఎంఎస్సి చేయాలనుకునే వారికి, ఎంబీఏ చేయాలనుకునే వారికి ఎంఎస్సి Geology కానీ, ఎంఎస్సి జియోఫిజిక్స్ కానీ లేదా ఎంబీఏ కోర్సులు చదివే వారికి మాత్రం డిగ్రీలో అరవై శాతం పైగా మార్కులు వచ్చి ఉండాలి. వీరి తల్లిదండ్రుల ఆదాయం రెండు లక్షలకు మించరాదు. ఎస్సీ ఎస్టీలు అయితే నాలుగున్నర లక్షల వరకు ఉండొచ్చు. వీరి వయస్సు ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఏళ్ళు మించరాదు.
ఇది ఎలా సెలెక్ట్ చేస్తారంటే ఇంజనీరింగ్ కానీ ఎంబీబీఎస్ కోర్సులలో కానీ ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగానే ఎంబీఏ Geology జియోఫిజిక్స్ కోర్సులకు డిగ్రీ మార్కుల స్కాలర్షిప్తో మంజూరు చేస్తారు. ఈ స్కాలర్షిప్ వ్యవధి ఇంజనీరింగ్ అయితే లేదా ఎంబీబీఎస్ కోర్సులో చేరిన వారికి నాలుగేళ్ల పాటు ఇస్తారు. ఎంబీఏ Geology జియోఫిజిక్స్ చేరే వారికి రెండేళ్ల పాటు నెలకు నాలుగు వేలు చొప్పున కేటాయిస్తారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏ కోర్సుకు ఎన్ని ఇస్తారు. ఇంజనీరింగ్లో ఐదు వందల మంది ఎస్సీ ఎస్టీ, మూడు వందల ఓబీసీ, మూడు వందల జనరల్కి ఇస్తారు. ఎంబీబీఎస్లో తొంభై ఎస్సీ ఎస్టీ, యాభై ఓబీసీ, యాభై జనరల్కి ఇస్తారు. ఎంబీఏలో నూట నలభై ఎస్సీ, నూట యాభై ఈ నూట నలభైలోనే ఎస్టీకి ఇస్తారు, ఎస్సీ ఎస్టీ. ఇకపోతే ఓసీలో యాభై ఓసీ ఇస్తారు, యాభై జనరల్ ఇస్తారు ఎంబీబీఏ ఎంబీఏలో. ఇక Geology జియోఫిజిక్స్లో రెండు వందల డెబ్బై ఎస్సీ ఎస్టీలకి, వంద ఓబీసీ, వంద జనరల్. దేశాన్ని ఐదు జోన్లుగా విభజిస్తారు. ఒక్కో జోన్ నుండి ఎస్సీ ఎస్టీలకు రెండు వందలు, ఓబీసీలకు వంద, జనరల్కి వంద చొప్పున కేటాయిస్తారు. అభ్యర్థులు చదువుతున్న కళాశాలలు ఉన్న రాష్ట్రం ప్రకారము జోన్ విద్యార్థులు వస్తారు. ఏపీ తెలంగాణ విద్యార్థులు జోన్ ఫైవ్ పరిధిలో ఉంటారు. నిబంధన ఏమిటంటే వేరే ఏ స్కాలర్షిప్లు మంజూరు కాని వాళ్ళే ఓఎన్జీసీ ప్రోత్సాహాలకు అర్హులవుతారు. అంటే చాలా ప్రైవేట్ సంస్థలు, మహేంద్ర కావచ్చు, ఇంకా చాలా సంస్థలు స్కాలర్షిప్స్ ఇస్తున్నాయి. అలా ఎంపిక కాని వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఎంపికైన వారి వివరాలను ఇదిగో స్కాలర్ పోర్టల్లో ఉంటుంది. ఇది ఓఎన్జీసీకి సంబంధించి మొదట ఇలా ఉంటుంది. ఇది అవర్ వర్క్ మీద కనుక క్లిక్ చేసినట్టయితే, ఈ అవర్ వర్క్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ వెబ్ పేజ్ వస్తుంది. ఈ వెబ్ పేజ్లో ఇలా డీటెయిల్స్ వస్తాయి. ఈ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ క్లిక్ చేసినట్టయితే దీని వివరాలు చదువుకోవచ్చు మనం. ఇందులో ఉండేటువంటి బ్రోచర్ చదివిన తర్వాత ఇక్కడ క్లిక్ చేస్తే ఈ పేజీ వస్తుంది. ఈ పేజ్ తర్వాత అప్లై చేయడానికి ఈ పేజ్ మీద క్లిక్ చేసినట్టయితే ఇదిగో ఇక్కడ O N G C general category two thousand twenty four twenty five and general category P G twenty four twenty five, O B C category U G two thousand twenty four twenty five ఇలా మనకు ఇవ్వడం జరుగుతుంది. వీటిలోనే మనము అప్లై చేయాల్సి వస్తుంది. ఉదాహరణకి యూజీ కనుక క్లిక్ చేసినట్టయితే ఇలా వస్తుంది. దీంట్లో శాంపుల్ డాక్యుమెంటేషన్ ఏమేం కావాలి, కాలేజెస్ సంబంధించి, తర్వాత డిక్లరేషన్, తర్వాత అండర్టేకింగ్, ఇవన్నీ చేసిన తర్వాత వీటి ఆధారంగా మనం ఈడ క్లిక్ చేసి అప్లై చేయాలి. వీటన్నిటిని ఫిల్ చేస్తూ వెళ్ళి వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. అవన్నిటిని మనం అప్లోడ్ చేసిన తర్వాత ఇందులో వస్తుంది. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఈ కోర్స్కి వీటిని దీన్ని అప్లై చేసుకోవాలంటే ఓఏజీ ఓజీసీ వెబ్సైట్లో W W dot O G C scholarship dot org dot slash డాట్లో September eighteenth వరకు లాస్ట్ డేట్ ఉందండి. అంతవరకు మీరు అప్లై చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేయాలంటే, పూర్తి నమోదు చేయాలంటే వెబ్సైట్లో వయస్సు, ఇన్ కులం అంటే age certificate, caste certificate, tenth marks memo, inter లేదా graduation mark memo, income certificate, bank account, PAN card, college I D card వివరాలను ఈ పత్రాలన్నింటినీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. సెప్టెంబర్ ఎయిటీన్త్లో మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మరో స్కాలర్షిప్ విషయంతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకండి ఈ అవకాశాన్ని. మరో స్కాలర్షిప్ దాంతో మీ ముందుకు వస్తాను. Thank you. Me Kurapati Mohan.